మాకు సొంత ఇల్లు కట్టుకునే అవకాశాలు ఇవ్వు, మా సొంత ఇల్లు మా అద్దెల్ని కట్టుకునే శక్తి ఇవ్వు మాకు. అలాంటి ప్రభుత్వాలను స్థాపించు, అలాంటి పథకాలు ఇవ్వు. ముష్టి పడేసినట్టుగా నీకు 2000 ఇస్తాం ఆనందించుకుని చక్కగా. నిన్న శ్రీకాకుళంలో ఇలా మన వాళ్ళు ఎవరో పంపించారు, శ్రీకాకుళం తుఫాన్ బాధితులకి పెద్ద చెక్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు, ఏదో లక్ష ఎంతో 50,000. ఆ చెక్కులో ముఖ్యమంత్రి గారి ముఖం చక్కటి చిరునవ్వు, నేను డబ్బులు ఇస్తున్నాను తెలుసా తీసుకోండి ప్లీజ్ అని. అంటే ఆయన నాకు అర్థం కాల, గాంధీ గారి ఫోటోగ్రాఫ్ లాగా చంద్రబాబు గారు. నేనేమంటే అంటే చెక్ ఇచ్చేటప్పుడు ఏదో వాళ్ళ సొంత ఆస్తిలాగా, హెరిటేజ్ అమ్మితే వచ్చిన డబ్బులాగా, వాళ్ళ ఇంట్లో నుంచి పెట్టిన డబ్బుల్లాగా కూర్చోబెట్టి ప్రభుత్వ డబ్బుల్ని మీరు ప్రజలకు ఇస్తా అదే మీ సొంత డబ్బులు ప్రవర్తిస్తారండి. దాన్ని మీ చిన్నవారండి. నాకు సంతోషం ఏంటంటే అట్లీస్ట్ లోకేష్ గారి ముఖం లేదు నాకు దాంట్లో, అట్లీస్ట్ ఆ చెక్ మీద అందుకు సంతోషం కలిగింది. ఇది నేను కోరుకునేది కూడా, మీకు ఉద్యోగాలు కావాలి అంటే ముందు ఎంత సంపద ఉంది, ఎంత ఖనిజ సంపద ఉంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ఒక పరిశ్రమ పెడితే ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలు రావాలి. వాడు 15,000 దాదాపు 10,500 మెట్రిక్ టన్నులు, 15,000 దాదాపు 15,500 నుంచి 15,000 మెట్రిక్ టన్నులు, 3,000 కోట్ల తాలూకు ఖనిజ సంపద సంవత్సరానికి తీసేస్తే ప్రభుత్వ ఆదాయానికి ఖజానాకి, ప్రభుత్వ ఖజానాకి 40 కోట్లు, కేవలం 0.4%. మరి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? అడ్డగోలుగా దోచుకుంటే పరిశ్రమలు ఇవ్వరు, మనకు స్కిల్స్ రావు. నేను ఒక సినిమా చేస్తే చిన్నపాటి సినిమా 100 కోట్లు, 70 కోట్లు, 150 కోట్లు ఎంత అనుకున్నాం, కనీసం తక్కువలో తక్కువ 150 మందికి ఉద్యోగం ఇస్తాం, 150 మంది పనిచేస్తారు, 350 మంది సంవత్సరం రోజు మొత్తం మీద సంవత్సరం 70% మంది 120 రోజులు షూటింగ్ చేస్తే 70 రోజుల పైన 350 మంది పనిచేస్తారు. అలాంటిది వేల కోట్లు, 150 కోట్లకే మేము అంత ఉపాధిస్తుంటే 3,000 కోట్లు దోచేస్తుంటే మరి ఉపాధి ఎంతమందికి ఇచ్చారంటే ఒక 25 మంది డ్రైవర్లు, ఒక 20 మొత్తం కలిపి 50 మందికి అంట ఉద్యోగాలు. మరి ఉద్యోగాలు లేవు, ట్యాక్సులు కట్టరు. ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సులు కట్టకపోతే మన పరిశ్రమ ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఎక్కడి నుంచి లోన్స్ ఇస్తాం, కూర్చొని మన రెల్లి కార్మికులు ఇల్లు ఎక్కడి నుంచి కడతాం? 8,000 మనం వైజాగ్లో మాట్లాడుతూ ఉంటే 8,000 సంపాదించే వ్యక్తులు, అంబులెన్స్ డ్రైవర్లు, వీళ్ళందరూ 8,000 నుంచి 10,000, అది 2-3 సంవత్సరాలు కష్టపడితే 10,000 పెరుగుతుంట 4 సంవత్సరాలు. వాళ్ళకి అడిగేది, అన్న మాకేం వద్దన్నా, మా పిల్లల ఫీజులు కొంచెం ఫ్రీగా వస్తే కొంత వెసులుబాటు. అడిగాను, 8,000 సంపాదిస్తున్నారు కదా, మీకు ఎంత అవుద్ది ఖర్చు అంటే 2,500 రూపాయలు ఇంటి అద్దెకి అవుద్దన్న, మిగిలేది 5,500, దాంట్లో పిల్లల ఫీజుకి 1,000 రూపాయలు, 4,000లో బతకాలి, దాదాపు 4,000 చిల్లరలో బతకాలన్నా మేము.
ఇంత కష్టంలో ప్రజలు బతుకుతున్నప్పుడు ఒకవైపున లోకేష్ గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, చినరాజప్ప గారికి కానీ వీళ్ళు చూస్తే ఒకవైపు వీళ్ళకి వేల కోట్ల సంపాదన, మరి వాళ్ళకి మన మీద, మన భవిష్యత్తు మీద ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏం ఆసక్తి ఉంటుంది? అందుకనే janasena party నేను ఒకటే ఆలోచిస్తా ఉన్నాను, ఎంతసేపు మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలి, మీకు ఉద్యోగాలు ఇవ్వాలి, మీరు బయట విదేశాలకు వెళ్ళాలి, మీరు చక్కటి చదువులు చదువుకోవాలి, నేను మీకోసం కష్టపడతాను. మీకు తెలుసు, ఆమె యూరోప్లో నాకు ఎంతమంది పారిశ్రామికవేత్తలు తెలుసు, నేను వాళ్ళందరినీ పిలిపిద్దాం, మన దేశంలో ఉన్న యువ పారిశ్రామికవేత్తలను పిలిపిద్దాం, అందరు కూర్చొని చక్కటి ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు కల్పిద్దాం. మీరు ఎక్కడో కూర్చొని నిరాశ నిస్పృహలతో కాకుండా ప్రభుత్వం ఇచ్చే 2000 రూపాయలు కావాలని కాదు, మీరు 25,000 కనీసం తక్కువలో తక్కువ 25,000 50,000 సంపాదించుకునే స్థితిలో పెట్టాలి. మీలో నుంచి నేను నిన్న జగ్గంపేట సభలో కూడా చెప్పాను, నేను మీకు ఎలాంటి భవిష్యత్తు కోరుకుంటున్నానంటే మీరు ఎంత గొప్ప వాళ్ళు అవ్వాలంటే నా బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే అంత గొప్ప వాళ్ళు కావాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రైతులకి రైతన్న